హలో అందరికీ, welcome back to our channel Yashaswini collection. వీడియోలో చూసేది cut work design. Ten years బేబీకి ఇలా లెహంగాకి కట్ వర్క్ చేస్తాను మిషన్ పైన. చాలా మంది సారీస్ కి కూడా మిషన్ పైన వర్క్ చేస్తున్నారు.
డైరెక్ట్
శారీ పైన అటాచ్ చేయకుండా ఇలా త్రీ మీటర్ లెహంగా మీద ట్రయల్ స్టార్టింగ్ లోనే మిస్టేక్ చేశాను.
స్టార్టింగ్ క్లాత్
లెఫ్ట్ నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాల్సింది, నేను రైట్ సైడ్ నుంచి వర్క్ స్టార్ట్ చేశాను. జాయింటింగ్ ఇస్తున్నప్పుడు వస్తుందా లేదా అని ఇలా లెహంగా పైన ట్రై చేశాను.
రైట్
సైడ్ నుంచి స్టార్ట్ చేసినా ఏం ప్రాబ్లమ్ అవ్వలేదు, జాయింటింగ్ మాత్రం పర్ఫెక్ట్ వచ్చింది. తర్వాత ఇట్లా సోల్డరింగ్ మిషన్ తోటి నేను కట్ చేస్తాను క్లాత్ ని. ఇది కట్ వర్క్ కోసం స్పెషల్గా దొరుకుతుంది, దీన్ని పర్చేస్ చేశాను నేను. ఫైనల్గా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అనిపించింది అవుట్పుట్ బాగానే ఉంది. ఇంత సింపుల్ బార్డర్ కాకుండా హెవీ బార్డర్ ట్రై చేసి ఉంటే బాగుండు అనిపించింది. మన మీద అంత పెద్ద నమ్మకం లేదన్నట్టు జాయింటింగ్ కరెక్ట్గా చేస్తానా లేదా అన్న డౌట్ ఉండే.
ten years బేబీకి కాబట్టి టూ బార్డర్స్ ఇచ్చి ఫ్రిల్స్ పెట్టించాను. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ ఇచ్చి బార్డర్ ఇచ్చాను.
జాయింటింగ్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చాయో ఇది కాన్ఫిడెన్స్ తోని సారీ పైన కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
డిజైన్.
డిజైన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe to Yashaswini collections. Thanks for watching video. Bye.